అందరికీ నమస్కారం అండి. ఇండియన్ కిసాన్ జిల్లా అధ్యక్షురాలుగా మాట్లాడుతున్నాను. ఈ గుంజి గురవయ్య, అతని భార్య రమాదేవి, బజారు మంగతాయి గారిని గత సంవత్సరం బట్టి వేధిస్తూ ఆమెని మాయ మాటలు చెప్పి లోబరుచుకొని ఇల్లు డాక్యుమెంట్స్ కూడా మాయం చేసి లోన్ ఇప్పిస్తానని తీసుకొని 20 లక్షల రూపాయలు ఇవ్వకుండా కూడా ఇచ్చానని అబద్ధ సాక్ష్యం పుట్టించి ఆమెకు ఉండటానికి ఇల్లు లేకుండా చేశాడు. ఈ రోజున ఆమె రోడ్డును పడది, ఏ దారి లేదని చెప్పి గురవయ్య అతని భార్య చేసిన దారుణాన్ని తట్టుకోలేక నాకు న్యాయం చేయండి, నాకు ఉండటానికి ఇల్లు లేదు, నాకు అవుటి కొడుకు ఒకడు ఉన్నాడు అని చెప్పేసి వచ్చి గుంజి.
అందరికీ నమస్కారం అండి. నేను ఇండియన్ కిసాన్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలుగా మాట్లాడుతున్నాను. ఈరోజు ఇక్కడ గుంజు గురవయ్య ఇంటి వద్ద బజారి మంగతయారి గారు కూర్చోవడం జరిగింది. ఎందుకు అంటే తను 20 లక్షలు ఇచ్చానని చెప్పేసి తన డాక్యుమెంట్ మీద సంతకాలు పెట్టించి తన ఇల్లుని సీల్ చేసేలా చేశాడు. అందుకు నాకు ఇల్లు లేదు కాబట్టి ఈరోజు వచ్చి ఇక్కడ కూర్చొని ఈ ఇంట్లో ఉండటం జరుగుతుంది. తనకు న్యాయం జరిగే వరకు మా మహిళా సంఘాలు ఇక్కడే ఉండి తన్ని ఇంట్లోకి పంపించి ఇక్కడ ఉండేలా చేస్తాము. ఎందుకు అంటే తనకి ఇల్లు లేకుండా అయిపోయింది. 20 లక్షల రూపాయలు ఇచ్చానని చెప్పేసి దొంగ డాక్యుమెంట్స్ పెట్టి బ్యాంకులో వేయించి దొంగ సంతకాలు పెట్టి అవన్నీ నాటకాలు చేశాడు. ఆ నాటకాలని గుంజు గురవయ్యని ఈ రోజుతో వదిలేది లేదు. ఆమెకు న్యాయం జరిగే వరకు ఈ మహిళా సంఘాలు తోడుగా ఉంటాయి. ఆమెకు న్యాయం జరిగే వరకు ఇక్కడే ఉంటాం.
అందరికీ నమస్కారం. మా పిల్లిగారికి చాలా అన్యాయం చేశాడు. గుంజి గురవయ్య భయపెట్టని చెప్పి మాకు చాలా బాధ చేశాడు. మాకు ఇప్పటికైనా న్యాయం జరగకపోతే 2 రోజులు టైం ఇస్తున్నా ఆయనకి. మాకు కనుక న్యాయం జరగకపోతే ఇక్కడ ఈ ఇంటి ముందు పురుగులు వస్తాయి, చనిపోవటం జరుగుతుంది. ఖచ్చితంగా మాకు న్యాయం జరగాల్సిందే.